వ్యూవర్స్, ఈరోజు బనానా మిల్క్ షేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: 2 బాగా ముగ్గిన అరటిపండ్లు, ఒక గ్లాసు పచ్చిపాలు, ఒక 10 బాదం పలుకులు, 10 జీడిపప్పు పలుకులు, పచ్చికోవా, గార్నిష్ కోసం బాదం జీడిపప్పు పలుకులు, టేస్ట్ కోసం తేనె, ఫ్లేవర్ కోసం ఇలాచి. ఇలా ముందుగా బాదం జీడిపప్పు కొద్దిగా పాలు వేసి మెత్తగా గ్రైండర్ చేసిన తర్వాత ఇలా కొద్దిగా ఫ్రెష్ కోవా కొద్దిగా వేసుకుని దీనిలోనే అరటిపండు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పాలు మొత్తం వేసుకుని కొద్దిగా హనీని కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. బనానా మిల్క్ షేక్ చాలా ఆరోగ్యకరం. బనానా ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. అందువల్ల ఈ సమ్మర్లో పిల్లలకి ఇలాంటి మిల్క్ షేక్లు అవి చేసి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటే కూల్ డ్రింక్లు అవి తాగకుండా ఇవి తాగి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అందువల్ల ప్రయత్నించి చూడండి.